హలో అండి, నేను మీ Sirisha Vanapalli. Welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో pullatlu ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక గ్లాస్ దాకా రైస్ తీసుకుని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. శుభ్రంగా వాష్ చేసుకున్న రైస్లో మళ్ళీ ఒక రెండు గ్లాసుల దాకా వాటర్ వేసుకొని ఒక స్పూన్ దాకా మెంతులు, ఇంకా మనం ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాస్ దాకా అటుకులు వేసుకోవాలి. అటుకులు ఇంకా ఈ రైస్ని నాలుగు నుంచి ఐదు గంటల సేపు నానబెట్టుకోవాలి. ఐదు గంటల తర్వాత మనం నానబెట్టుకున్న దాన్ని మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాంట్లో అరకప్పు దాకా పెరుగు వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా గ్రైండ్ చేసుకొని గిన్నెలోకి తీసుకోవాలి. మిగిలిన దాన్ని కూడా పెరుగు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని దీంట్లోకి వేసుకొని మూత పెట్టుకొని ఒక రాత్రి అంతా పులవనివ్వాలి. ఉదయాన్నే రుచికి తగినంత ఉప్పు వేసుకొని బాగా కలుపుకొని దోశల పెనానికి బాగా ఉల్లిపాయ రాసుకొని మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న పిండిని ఇలా దోశల్లా వేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకుని ఒక స్పూన్ దాకా ఆయిల్ని pullattu మీద వేసుకొని అటు ఇటు కాల్చుకుంటే pullatlu రెడీ అండి. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.